అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం పెద్దకొట్టాలపల్లి గ్రామంలో శ్రీ బావికాట రంగప్ప లక్ష్మమ్మ మెమోరియల్ ట్రస్ట్ తరపున అమెరికాలో స్థిరపడిన ఎన్నారై డాక్టర్ జయరాం నాయుడు, పారిశ్రామికవేత్త రాజశేఖర్ నాయుడు ఆధ్వర్యంలో తమ సొంత గ్రామమైన అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం పెద్దకొట్టాలపల్లిలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి సహకారంతో నిర్వహించారు. ఈ శిబిరాన్ని జిల్లా వైద్య అధికారిని డాక్టర్ ఈబి దేవి ప్రారంభించారు. ఈ శిబిరంలో స్థానికులతో పాటు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన పేదలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఉచిత కంటి వైద్యాన్ని పొందారు. వారి నుంచి శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. పలువురిని కంటి ఆపరేషన్ల కోసం ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సీఈఓ భాస్కర్ నాయుడు, తెదేపా నాయకులు పాల్గొన్నారు.
Bavigati Rangappa Lakshmamma memorial trust Shri B Jayaram Naidu గారు మరియు డాక్టర్ బిఆర్ రాజశేఖర్ నాయుడు గారు ఈ ట్రస్ట్ ఎన్ఆర్ఐలు ఈ ట్రస్ట్ స్థాపించినారు 1997లో. వారి ఆధ్వర్యంలో పెద్ద కొట్టాలపల్లి హాస్పిటల్ నందు విడపనకల్ మండలము ప్రజలకు ఉచిత కంటి ఆపరేషన్లు నిర్వహించబడుతున్నది. ఈ రోజు.